ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు సప్తమ స్కందంలోని ఒక పద్యాన్ని చూద్దామా. ఇది ఆంధ్ర మహాభాగవతంలోనిది, శ్రీ పోతనామాత్యుల వారి చేత రచించబడినది. మనం ఇప్పుడు మాధవ మాసం అనగా మార్గశిర మాసం అనేటువంటి మాసంలో ఉన్నాం. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి మాసం, మాధవ మాసం లేక మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసం గురించి మోహన రూపుడైనటువంటి శ్రీకృష్ణుల వారు ఏం చెప్పారు? మాసానాం మార్గశీర్షోహం అని చెప్పారు. ఈ మాసాలన్నిట్లోకి ప్రసిద్ధమైనటువంటి మార్గశిర మాసం అంటే నాకెంతో ఇష్టం అని చెప్పి మోహనుడైనటువంటి శ్రీమన్నారాయణుడు భగవద్గీతలో మనకి చెప్పారు. అటువంటి మార్గశిర మాసంలో మనం శ్రీమన్నారాయణుని గురించి స్మరణ చేసిన, భక్తితో స్మరించిన మనకి ఎంతో పుణ్యం కలుగుతుందని, మనకెంతో జ్ఞానవంతులం అవుతామని చెప్పారు. అంతేకాకుండా చూడండి, ఈ మార్గశిర మాసంలోనే ఆండాళ్ తల్లి గోదాదేవి తన పాసురాలతో శ్రీకృష్ణుణ్ణి, రంగనాథుణ్ణి మేల్కొల్పి ఆయనలో ఐక్యం ఎందిపోయింది ఇదే మాసంలో. అంచేత ఇది చాలా పుణ్యప్రదమైనటువంటి మాసం అని చెప్పబడింది మార్గశిర మాసంలో. మనం కూడా ఆ శ్రీమన్నారాయణుని తలుచుకుందామా? ఇప్పుడు శ్రీ పోతన గారు రాసినటువంటి ప్రహ్లాద చరిత్ర అనేటువంటి ఘట్టంలోని ఒక పద్యాన్ని మనం చూద్దామా? కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషసాయికి మొక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు, మధువైరి తవిలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి.
పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధము చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిచేరుమనియడి తండ్రి తండ్రి. ఇది పద్యం. ఎంత చక్కగా రాశారో చూడండి. మనం అర్థం చెప్పుకునే ముందు మనం దీనిలో ఉన్న మధురిమల గురించి మనం ఒకసారి ముచ్చటించుకుందామా? చూడండి, మనకి పద్యాలు రాసేటప్పుడు మనకి ఒక నియమం ఉంది. ఏమిటంటే కరములు కరములు అన్నారు, అంటే చేతులు చేతులు. అలా కాదు కదా. రెండవసారి పదాన్ని కానీ ఉపయోగిస్తే నియమం ఏమిటంటే దాన్ని యమకము అంటారు. అంటే ఆ రెండో పదానికి మరొక అర్థం ఉండాలి. కమలాక్షునర్చించు కరములు కరములు, కరములు అంటే చేతులు. కమలాక్షునర్చించు కరములు కరములు అంటే విష్ణుమూర్తిని ప్రార్థించే చేతులే చేతులు, ఆ చేతులకే విలువ ఉంది అని అర్థం. అంతేగాని ఈ భౌతికమైనటువంటి చేతులకు విలువలేస్తుమా? విలువైనటువంటి చేతులు ఏవి? కమలాక్షునర్చించు విష్ణుమూర్తిని ప్రార్థించేటువంటి చేతులే చేతులు అనే అర్థంతో ఆయన రాశారు. అలాగే చూడండి, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అంటే నారాయణమూర్తిని ఎవరైతే వర్ణిస్తారో, ఎవరైతే ప్రార్థిస్తారో వారి నాలుకే నాలిక. చూడండి, ఒక నాలిక భౌతికమైనటువంటి నాలిక, రెండో నాలిక ఆయనని ఎవరైతే కీర్తిస్తారో, ఎవరైతే ప్రార్థిస్తారో, వర్ణిస్తారో ఆ వారి నాలికకే నాలికని పేరు, మిగతా వాళ్ళ నాలిక నాలిక కాదు అన్నట్టుగా పోతన గారు చెప్తున్నారు. సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు. సురరక్షకుడు అంటే దేవతలని కాపాడేవాడు. దేవతలను ఎవరు కాపాడతారు? నారాయణమూర్తే కాపాడతాడు. ఎన్నో సందర్భాల్లో ఆయన కాపాడాడు. అమృతం పంచేటప్పుడు కూడా ఆయనే మోహిని అవతారం ధరించి వచ్చి కేవలం దేవతలకే అమృతాన్ని పంచిపెట్టారు. అందుకని సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు. అలాగే శేషశాయికి మొక్కు శిరము శిరము, శేషశాయికి మొక్కు శిరము శిరము. మనకి తలకాయ ఉన్నది, తల ఉంది, కానీ ఆ తల తల కాదు, కేవలం నారాయణమూర్తికి మొక్కే తలే తల, శిరమే శిరము, ఆయనకి మొక్కే శిరమే శిరము అని చెప్తున్నారు. విష్ణునాకర్ణించు వీణులు వీణులు, విష్ణుని కథలు వినే చెవులే చెవులు. మధువైరిత వెలిన మనము మనము. మధువైరి మధుకైటభ రాక్షసులను ఆయన సంహరించాడు. మధు వైరి మధుకైటభులకు రాక్షసులకు నీవు వైరివి, శత్రువి అని అర్థం. మధువైరి తవిలిన మనము మనము. ఎవరినైతే నారాయణమూర్తిని మనం మనసులో ఉంచుకుంటామో వారి మనస్సే మనస్సు అని చెప్పారు. ఇది ప్రహ్లాదుడు చెప్పినటువంటిది, మహాభక్తుడైనటువంటి ప్రహ్లాదుడు చెప్పినటువంటి పద్యం. భగవంతు వలగొను పదములు పదములు అన్నారు. భగవంతు వలగొను పదములు పదములు. వలగొను అంటే ప్రదక్షిణ చేయు అని అర్థం. భగవంతు వలగొను పదములు పదములు. భగవంతుడి చుట్టూ ఎవరి పాదాలైతే ప్రదక్షిణ చేస్తాయో వారి పాదాలే పాదాలు అని పిలవాలి, మిగతా వారి పాదాలు పాదాలు కావు అనేస్తున్నారు. భగవంతు వలగొను పదములు పదములు పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి. పురుషోత్తముడైనటువంటి నారాయణమూర్తి మీద నిలిపిన బుద్ధే బుద్ధి, జ్ఞానమే జ్ఞానం. దేవదేవుని చింతించు దినము దినము. రోజు భగవత్ ప్రార్థన చేస్తూ ఉండాలి. చింతించు అంటే ప్రార్థన చెయ్యి, ఆలోచించు. దేవదేవుని చింతించు దినము దినము. ఏ రోజు కూడా మర్చిపోకూడదు. ప్రతిరోజు కూడా మనం దేవదేవుడైనటువంటి ఆ నారాయణమూర్తిని చింతిస్తూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు చదువు. చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు అన్నారు. ఏదైతే చక్రహస్తుడు అంటే నారాయణమూర్తి చక్రం ధరిస్తాడు కదా, అందుకని చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. మన చదువులన్నీ నిరర్థకం అని చెప్తున్నారు. కేవలం భగవద్ధ్యానం ఉన్న చదువే, భగవంతుని చెప్పే చదువే చదువు అని. చదువు చదువు అని రెండుసార్లు వచ్చినా దీని అర్థం వేరు, దాని అర్థం వేరు. భౌతికమైన చదువులు చదువులు కావు. చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. అలాగే చూడండి, కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు. చూడండి, కుంభినీధవుడు అంటే భూమిని ధరించినవాడు, భూభర్త అనుకోండి. భూదేవికి భర్త కదా నారాయణమూర్తి. కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు. ఎవరయ్యా గురుడు అంటే కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు. ఎవరైతే నారాయణమూర్తి గురించి చెప్తారో ఆయనే గురువు. అసలు సిసలైన గురువు ఎవరు? నారాయణమూర్తి గురించి ఎవరైతే కథలు కథలుగా చెప్తారో ఆయనే గురువు. తండ్రి హరిచేరుమనియడి తండ్రి తండ్రి.
ఇక్కడ pothana గారు తమ ప్రతిభా విశేషాలని, ప్రాజ్ఞతని ఇక్కడ ఆయన చూపించారు. తమ ప్రజ్ఞా విశేషాలు, ప్రతిభా విశేషాలని ఆఖరిలో చూపించారు. తండ్రి హరిచేరుమనియడి తండ్రి తండ్రి, హరుడే మనకి తండ్రి, హరి మనకి తండ్రి, తండ్రి హరిచేరుమనియడి తండ్రి తండ్రి. నీవే చూడండి మనకి పద్యాలు ఉన్నాయి. నీవే తల్లివి తండ్రివి, నీవే నా గతియు, నీవే నా గురుడవు, నీవే తల్లివి తండ్రివి అనే పద్యంలో ఎవరున్నారు? నిజముగ కృష్ణ అని మళ్ళీ ఎవరి పేరు చెప్పారు? తండ్రి అంటే ఎవరు? నారాయణమూర్తి. అలాగే చూడండి, తండ్రులకెల్ల ధాతకు తండ్రులకెల్ల తండ్రియగు ధాతకు తండ్రి వినేవ నీవు. ఇదే pothana గారు రాశారు. తండ్రులకెల్ల తండ్రియగు ధాతకు తండ్రివి దేవ నీవు అనేటువంటి పద్యంలోని తండ్రి మనందరూ ఎవరు మనందరినీ సృష్టించారు? మనందరినీ సృష్టించిన వారు ఎవరు? బ్రహ్మగారు. మనం బ్రహ్మ మానస పుత్రులమి మనందరము కూడాను. అటువంటి బ్రహ్మగారి ద్వారా వచ్చినటువంటి మనం సృష్టించిన వాళ్ళు ఎవరు? సృష్టికర్త ఎవరు? బ్రహ్మగారు. ఆ బ్రహ్మగారికి తండ్రి ఎవరు? నారాయణమూర్తి. అదే ఇక్కడ చెప్తున్నారు, తండ్రి హరిజేరుమనియడి తండ్రి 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 హరి. ఎందుకు వెతికాడు తండ్రి హరి అని? ఒకటి బ్రహ్మదేవుడికి తండ్రి, తర్వాత మనందరికీ నీవే తల్లివి తండ్రివి, నీవే నా గురుడవు దైవము, నీవే నిజముగ కృష్ణ అనే పద్యం ఉంది కదా, అందులో కూడా నీవే తల్లివి తండ్రివి అని మొదలెట్టారు. అలాగే బ్రహ్మదేవుడికి తండ్రివి ఎవరు? నువ్వే నాయన నారాయణమూర్తి. ఆ భావాన్ని ఈ ఆఖరి పాదంలో పెట్టారు. తండ్రి హరిజేరుమనియడి తండ్రి తండ్రి. ఇందులోని మనకి ఒకటి యమకంలో మనకి రెండు అర్థాలు రావాలి, అలా వచ్చేటట్టుగా చేశారు. అలాగే చూడండి, ప్రారంభంలో కమలాక్షునర్చించు కరములు కరములు కాకి కా వచ్చేటట్టు చేశారు. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషసాయికి మొక్కు శిరము శిరము, విష్ణునా కన్నించు వీణులు వీణులు వీకి వి, మధువైరి తవిలిన మనము మనము, అక్కడ మా ఇక్కడ మా, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, the the.
చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు అని చెప్పారు. ఇందులో అద్భుతమైనటువంటి భావాలను పెట్టారు పోతనామాత్యుల వారు. మనం అది ఏమిటంటే మన అందరికీ కూడా వినండి, మన అందరికీ కూడా అన్ని అవయవాలు రెండేసి ఉన్నాయి. చూడండి, చేతులు, పాదాలు రెండు, కళ్ళు రెండు, చెవులు, ముక్కు కన్నాలు, అలాగే మన శ్వాసకోశలో ఉండేటువంటి శ్వాస పీల్చేటువంటివి ఊపిరితిత్తులు అంటారు, అవి కూడా రెండు. అలాగా మనకన్నీ కూడా రెండేసి రెండేసి పెట్టారు. కానీ ఆయన చూడండి, ఈ రెండేసి అన్నమన్నీ కూడా రెండు కావు, ఒకటే అనే భావాన్ని ఆయన శేషసాయికి మొక్కు శిరము శిరము, అంగములన్నీ వచ్చినప్పుడు అవి రెండు కావు సుమా, ఒకటే సుమా. వీటన్నిటినీ కూడా చేతులు, కాళ్ళు, చెవులు, కళ్ళు, అలాగే నాలుకకి రెండు రెండు పనులు అప్పచెప్పారు. నాలుకకి ఒకటి రుచి చూడడం, రెండు మాట్లాడడం, అలాగే అన్నీ రెండు చొప్పున మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆయన రెండు కాదు, ఒక్కటే, భగవంతుడొక్కటే, అద్వైతం, ద్వైతం లేదు, రెండుగా కాదు, ఒకటే భగవంతుడు అని చెప్పే భావాన్ని ఇందులో పెట్టారు. చూడండి, కరములు కరములు, చూట్కులు చూట్కులు, వీణులు వీణులు అని పెట్టారు. పెట్టి ఇక్కడ శేషసాయికి మొక్కు శిరము శిరము, ఒక్కడే భగవంతుడు ఒక్కడే. ఈ దేహంలో ఉండే అంగాలన్నింటినీ ఎవరు మన వాటన్నిటినీ కూడా నియమిస్తున్నారు, నియంత్రిస్తున్నారు? శిరమే. శిరంలోంచే కదా మీకు ఆజ్ఞలన్నీ వస్తే మీరు ముందుకు వెళ్తారు. అదే దాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. చేతులు కానీ పాదాలు కానీ అవన్నీ కూడా శిరము తాలూకా ఆజ్ఞలను అనుసరించే ఉంటాయి. అలాగే మనకు రెండుగా లేడు భగవంతుడు, అద్వైతం ఒక్కడే, భగవంతుడొక్కడే, ఏకో నారాయణ కదా, ఏకో నారాయణ అనేటువంటి భావాన్ని ఇందులో మనకి pothana గారు అత్యద్భుతంగా తెలియజెప్పారు ఈ పద్యంలోని. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆహాహా ఏం పద్యంలో కలుద్దాం. నమస్కారం.